చిల్లకూరు గ్రామ పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మసీద్ సెంటర్ వద్ద తెలుగుదేశం పార్టీ స్తూపం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించిన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ కార్యదర్శి చిల్లకూరు పట్టాభిరామిరెడ్డి, నియోజకవర్గ రైతు విభాగ ప్రధాన కార్యదర్శి కొండ రామచంద్రారెడ్డి, బీసీ నాయకులు దాసరి రాంప్రసాద్ యాదవ్, బెల్లంకొండ రాజేంద్ర, చెల్లా కృష్ణయ్య, గ్రామ కమిటీ నాయకులు బెల్లంకొండ సోమశేఖర్, టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి కాటూరు నవీన్ చంద్ర, చేజర్ల వినోద్ కుమార్, గంగాధర్, బెల్లంకొండ మల్లికార్జున్, చెల్లా ప్రవీణ్, మద్దిరి హరిబాబు, కొట్టు సురేష్, గెద్ది మధు, కోడి బాలరమణయ్య, జగదీష్, మురళి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక రాజకీయ పార్టీ దరిదాపు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే అది మామూలు విషయం కాదు. మహానుభావుడు ఏ లగ్నాన ఏ ముహూర్తం ఈ పార్టీ పెట్టాడో అంచెలంచెలుగా ఎదుగుతూ, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఎన్నో కుట్రలని కుతంత్రాలను ఎదుర్కొంటూ ఇన్నిసారి అధికారంలోకి వచ్చిందంటే ఇది మామూలు విషయం కాదు. దీని వెనక పెద్ద ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి తెలుగుదేశం పార్టీ మీద. అలాగే ఇలాంటి వసంతాలు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. మన గొప్ప విషయం ఏంటంటే మనకు గూడూరు పట్టణంలో మనకు మంచి నాయకుడు దొరికారు, నియోజకవర్గానికి మంచి నాయకుడు దొరికారు సునీల్ కుమార్ గారు. అదేవిధంగా చిల్లకూరు గ్రామానికి వస్తే రెండు కళ్ళు అంటారు, ఒకటి నాని సారు, ఒకటి గంగాప్రసాద్ సారు. చిల్లకూరు గ్రామానికి వస్తే పట్టాభిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, మిగతా నాయకులు కూడా బాగా ముందుకొచ్చి కష్టపడి పార్టీని ముందుకు తీసుకొస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మనకు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి. ఇదే ఉత్సాహంతో ఎమ్మెల్యే ఎలక్షన్కి ఏ విధంగా ఉత్సాహంతో పనిచేశారో రాబోయే ఎన్నికలు కూడా ఈ కుళ్ళు కుతంత్రాలను ఎదుర్కొని అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా చిల్లకూరు ప్రజలందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు అవుతుంది. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు ప్రజల కోసం, బలహీన వర్గాల కోసం, వాళ్ళకి నేను సేవ చేయాలా, వాళ్ళ జీవితాలు బాగుండాలా, వాళ్ళ ఆనందమే నా ఆనందం అని అంత సినీ ఫీల్డ్ వదిలేసి రాజకీయాల్లోకి వచ్చాడు. కరుడు కట్టిన కాంగ్రెసు రామారావుని ఏమైపోతాడా, రామారావుని ఏం చేస్తాడని ప్రజలు అతని కోసం ఎదురు చూసి మూటకూళ్ళు కట్టుకొని ఎదురు చూసిన వేళలు ఈ దినాలప్పుడు. అలాగే పార్టీని ఆయన అఖండ విజయంతో 9 నెలల్లోనే పార్టీని విజయవంతంగా నడిపించి అధికారం చేజిక్కించుకొని కాంగ్రెస్ని అట్టనే కూకటి వేలతో కూడా తీసి పారదోలేశాడు. అలాంటి రామారావు గారు ఈరోజు మన ముందర లేడు. కానీ పార్టీ ఉంది, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, దానికి కావాల్సిన నాయకులు ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్లో ఉన్నాడు. మళ్ళీ ఈ రోజు వచ్చి పార్టీని రామారావు గారు దురదృష్టవశాత్తు చనిపోయిన తర్వాత ఆ పార్టీని చేతబట్టి ఈ రోజు పార్టీని అఖండ విజయంతో నడిపిస్తున్నాడు. ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, జైలుకు పంపించారు, అతన్ని లేకుండా చేయాలన్నారు, పార్టీ భూస్థాపితం చేస్తామన్నారు. అట్లాంటి నాయకులు ఎట్టబోయారు, ఓళ్ళే అడ్రస్ లేకుండా ఈరోజు 11 మందితో క్రికెట్ మెంబర్లు ఒకడు ఓడిపోతే ఇంకా లేనట్టు ఉన్నారు వాళ్ళు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ని అతనే ఇరగదీసి పక్కన పారేసి మళ్ళీ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గెలిపించిన వేళ ఈరోజు దీనికి మన నాయకులందరూ, మన గూడూరు సునీల్ కుమార్ గారు, ఇట్నే చిల్లకూరులో నానాజీ గంగాప్రసాద్ గారు, ఈ నియోజకవర్గానికి వాళ్ళందరూ సహకారం ఉండాలని మనం కోరుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీ కోసం ప్రజలు బాగా కష్టపడి యువత చేశారు. ఈరోజు వాళ్ళందరి కోసం కూడా మన సునీల్ కుమార్ కానీ నానాజీ గారు కానీ వాళ్ళందరి కోసం ఏదో ఒకటి చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాలు, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఈ బెల్లంకొండ బ్రదర్స్ పిలకాయలు వాళ్ళ స్వయశక్తితో వాళ్ళ రూపాయి ఒక్క నడకుండా డబ్బులు ఓళ్ళే ఖర్చు పెట్టి ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఆయురారోగ్యాలు బాగుండాలని, వాళ్ళు జీవితంలో పైకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఒక ప్రత్యేకమైన సంతోషకరమైన దినం. తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ ఒక ప్రత్యేకమైన సంతోషకరమైన దినం. ఎందుకనగా పార్టీ ప్రారంభమై దరిదాపు 42 సంవత్సరాలు దాటి 43వ సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. పార్టీ పరంగా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మంచి ఆలోచనతో, మంచి ఆశయంతో ప్రారంభించారు. అది నారా చంద్రబాబు నాయుడు గారు అనుసరిస్తూ, ఆచరిస్తూ, ప్రజలకి మంచి చేస్తూ, పార్టీని ఎక్కడా కూడా తగ్గనీయకుండా ప్రజలు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో అమరావతిని కానీ ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రధాన తీసుకుపోవాలని అందరి ఎమ్మెల్యేలను సమన్వయపరుచుకుంటూ, స్థానికంగా ఉన్న నాయకులందరినీ అభిమానాలు చొరుకుంటూ పార్టీని ఉన్నత స్థాయికి, అంటే దరిదాపు ఎవరెస్ట్ శిఖరం అంతా స్థాయికి తీసుకెళ్తున్న మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ ఈ స్థానికంగా జరుగుతున్న కార్యక్రమం సందర్భంగా కార్యకర్తలకు, అభిమానులకు, పార్టీ నాయకులకు, ఇక్కడ స్థానికంగా ఉన్న మన నానాజీ గారికి, పట్టాభిరెడ్డి గారికి, రామచంద్రారెడ్డి గారికి, మన దాసరి రామ్ కుమార్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ గొప్ప విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం దేదీప్యమానంగా వెలుగుతూ ప్రజలు మనల్ని చురుకుంటూ చాలా గొప్పగా ముందుకు పోతున్న మా పార్టీ 100 సంవత్సరాలు సంతోషంగా ప్రజల ఆశీస్సులు పొందుతుందని ప్రార్థిస్తున్నాను.